యాక్చువల్గా ఆ వీడియోలో మీరు చూసే ఉంటారు, ఒక హిందూ యువకుడిని ఎంత దారుణంగా, ఎంత కిరాతకంగా, ఒక ఉగ్ర దాడిలా, ఒక కనీసం ఒక సమాజంలో అందరం బతుకుతున్నాం, సమాజానికి సంబంధించినటువంటి మనుషులు అనే కనీసం ఇంగిత జ్ఞానం మర్చిపోయి వాళ్ళు అత్యంత క్రూరంగా అతన్ని చంపడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి హిందూ ఫ్యామిలీస్ పైన కూడా ఈ రోజు జరుగుతున్నటువంటి దాడులను చూస్తుంటే నిజంగా ఈ రోజు అసలు ఆ బంగ్లాదేశ్ అనే కంట్రీ అసలు ఇండియా పైన కానీ ఆ కక్కుతున్న విషం, ఆ హిందూస్ పైన వాళ్ళు కక్కుతున్నటువంటి విషయానికి ఒకప్పుడు మనం మన మన మోచేతి నీళ్లు వాళ్ళు ఎలా తాగారో, అసలు ఆ బంగ్లాదేశ్ ఏర్పడడానికి గల కారణం ఏంటి, దానికి మనం ఎంత దానికి సపోర్ట్ చేసాం, అసలు ఏం జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి కంటే ముందు అనే విషయాన్ని కూలంకషంగా ఈ విషయంలో అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు కోపం రావడానికి యాక్చువల్ ఇండియా మీద విమర్శలు చేస్తే కాదు, ఈ రోజు హిందువుల మీద ద్వేషం చూపిస్తే ఒక్కసారి నిజం ఆలోచించు. ఈ రోజు బంగ్లాదేశ్ అని మనం చెప్పుకుంటున్న దేశం అసలు ఎలా పుట్టింది, ఎవరి వల్ల పుట్టింది, ఎవరి రక్తం, ఎవరి డబ్బు అండ్ ఎవరి త్యాగాల మీద నిలబడి ఈ రోజు హిందువుల మీద ఇంత దాడులకు తెగబడుతున్నారో ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ వీడియోలో వాళ్ళ స్వతంత్రానికి ముందు వాళ్ళ తాలూకా జీవితం ఎలా ఉండేది, వాళ్ళ కోసం ఇండియా అసలు ఏం చేసింది, ఈ రోజు హిందువులపై ఎందుకు దాడులు జరుగుతున్నాయి, దీని వెనకాతల ఆ యూనస్ అనేవాడి పాత్ర ఏంటి, ఈ రోజు ఇప్పుడు మనం ఏం చేయాలి, అసలు ఏం చేయబోతున్నాం అనే విషయాల్ని సూటిగా మనందరం కూడా ఈ వీడియోలో మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నైన్టీన్ సెవెంటీ వన్ కి ముందు బంగ్లాదేశ్ లో వాళ్ళ తాలూకా బతుకులు ఎంత దారుణంగా ఉండేవంటే, నైన్టీన్ సెవెంటీ వన్ కు ముందు బంగ్లాదేశ్ అనే ఒక దేశమే లేదు. అది కంప్లీట్ గా ఈస్ట్ పాకిస్తాన్ అనే దేశంగా అయితే ఉండేది. అక్కడ ప్రజలు ఎంత దుర్లభమైన, ఎంత దారుణమైన బతుకులు వీళ్ళంతా బతికేవారు. ఈ రోజు మన మీద దాడులు చేస్తున్న వీళ్ళందరూ అంటే అసలు సెకండ్ క్లాస్ సిటిజన్స్ లా కూడా కాదనమాట. కంప్లీట్ గా వీళ్ళ భాష వేరు, వీళ్ళ తాలూకా సంస్కృతి వేరు, కానీ పాలన మొత్తం వెస్ట్ పాకిస్తాన్ చేతుల్లో ఉండేవి. ఉద్యోగాలు లేవు, అసలు న్యాయం అనేది కంప్లీట్ గా కనబడలేని పరిస్థితి. ఇన్ కేసు వాళ్ళకి ఏదైనా ఎరుగు ఎదురు తిరిగితే వాళ్ళు కంప్లీట్ గా వాళ్ళని అసలు ఎంత దారుణంగా హింసించేవారంటే, అసలు పాకిస్తాన్ సైన్యం సివిలియన్ల పైన ఎంత దారుణమైన దాడులు అంటే కంప్లీట్ గా మహిళలు ఎవరికి నచ్చితే వాళ్ళని తీసుకొని వెళ్ళి వాళ్ళపై అత్యాచారాలకు తెగబడ్డారు. అసలు గ్రామాలను తగలబెట్టారు, ఎదురు తిరిగిన వాళ్ళని తగలబెట్టారు. ఈ రోజు ఒక భావోద్వేగమైనటువంటి ఈ రోజు మనం నిజంగా ఆ హిందూ ఎవరైతే దీపునే వాళ్ళ తగలబెట్టిన విధానం నిజంగా చూస్తుంటే ఒకప్పుడు ఇదే పరిస్థితుల్లో ఈస్ట్ పాకిస్తాన్ చేతుల్లో వీళ్ళందరూ కూడా ఉండేవారు. ఇది కంప్లీట్ గా నేను ఏదో బా ఏదో ఇదై చెప్పడం కాదనమాట, ఇదంతా కంప్లీట్ గా చరిత్రలో రికార్డ్ అయినటువంటి నిజం. ఇదంతా కూడా అక్కడ ప్రజలకు ఒకే ఒక ఆశ మిగిలి ఉండేది ఆ రోజులు. వాళ్ళు అంత చిత్రమైనటువంటి బతుకులు, ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళను కూడా వాళ్ళు చెరస్తూ ఉంటే వాళ్ళను కూడా కాపాడుకోలేనటువంటి దీనమైన పరిస్థితుల్లో ఉంటే వాళ్ళకు ఒకే ఒక దేశం వాళ్ళకు ఒక ఆశలా కనబడింది, అదే ఇండియా. పాకిస్తాన్ దాడి నుంచి తప్పించుకొని దాదాపు సుమారుగా కోటి మంది ఆ కాలంలో ఇండియాలోకి అయితే రావడం జరిగింది. ఇండియా ఏం చేసిందో తెలుసా? ఇండియా కంప్లీట్ గా వాళ్ళకి తలుపులు తెరిచింది, వాళ్ళ తాలూకు రావద్దని చెప్పలేదు, ఎవరిని బయటకు పంపించలేదు, ఇది మా సమస్య కాదు అని ఆ రోజు అన్యాయ పరిస్థితి కూడా కాదు. శరణాలయాలను అయితే ఏర్పాటు చేసింది, వాళ్ళకి ఫుడ్ అండ్ వాళ్ళకి వైద్యం కల్పించింది, వాళ్ళ పిల్లల కోసం స్కూల్స్ ఏర్పాటు చేసింది. ఇదంతా చిన్న పని. ఒక కోటి మందిని పోషించాలి అంటే అది కంప్లీట్ గా ఆ దేశం ఆర్థిక వ్యవస్థపై ఎంత భారం పడుతుంది. అప్పటి ప్రధాని అయినటువంటి ఇందిరాగాంధీ ప్రపంచ దేశాలన్నీ తిరిగి కూడా బంగ్లాదేశ్ ఉద్యమానికి మద్దతు అయితే చేకూర్చడం జరిగింది. ఇండియన్ ఆర్మీ కంప్లీట్ గా ఆ ఏదైతే పాకిస్తాన్ ఇప్పుడు ఈస్ట్ ఏదో అనుకున్నామో ఈస్ట్ పాకిస్తాన్ వాళ్ళందరి పైన కూడా ఇండియన్ ఆర్మీ యుద్ధంలోకి దిగి పదమూడు రోజుల్లో, మన ఆర్మీ తాలూకు కెపాసిటీ మీకు తెలిసిందేగా, ఆ పదమూడు రోజుల్లో కంప్లీట్ యుద్ధాన్ని ముగించి కంప్లీట్ గా పాకిస్తాన్ ఓడించడం జరిగింది.
Pakistan lost half of its country. A new nation was born, Bangladesh.
అప్పుడు ఈ వచ్చిన వాళ్ళందరినీ కూడా మళ్ళీ వెనక్కి పంపించి వాళ్ళకి బంగ్లాదేశ్ అని ఒక కంట్రీని ఏర్పాటు చేసి, ఇదంతా ఎవరి దయతో జరిగిందంటే ఈ రోజు ఎవరి మీద అయితే మీరు దాడులకు తెగబడుతున్నారో వాళ్ళ దయతోనే ఈ రోజు మీ కంట్రీ ఆ పుట్టిందనే మర్చిపోవడం అంటే నిజంగా అది చరిత్రను అవమానించడమే.
Pakistan lost half of its country. A new nation was born, Bangladesh.
స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా అప్పుడే ఏర్పడినటువంటి కంట్రీ కదని చెప్పేసి వాళ్ళకి అన్ని కూడా అన్ని అరేంజ్ చేసిన పరిస్థితి. ఏ విషయంలో కూడా ఇండియా వెనక్కి తగ్గలేదు. వాళ్ళకి కంప్లీట్ గా ఆహారం సరఫరా చేసింది, వాళ్ళకి సరిపడా విద్యుత్ అవనివ్వండి, ఆర్థిక సహాయం అవనివ్వండి, వాళ్ళ తాలూకా ట్రేడ్ రూట్స్ అన్ని క్లియర్ చేసింది, ఇండియా ఉన్నటువంటి వాణిజ్య సంబంధాలను డెవలప్ చేసింది, నదుల ప్రకారం నదుల్లో ఉన్నటువంటి ఒప్పందాలు కానీ వాటర్ తో సంబంధించినటువంటి ఈ ఒప్పందాలు చేసుకుంది. వాళ్ళు ఈ రోజు కంట్రీలో ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ తో బతుకుతున్నారు అంటే ఇది ఇండియా పెట్టిన దయ, ఇది ఉపకారం అని చెప్పేసి చెప్పాలా లేదంటే ఏదో చెప్పలేదు. ఒక పక్క అంటే దేశం ఏంటంటే మన బాధ్యతగా ఒక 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 మానవత దృక్పథంతో వారికి ఈ రోజు పనిచేసినట్టయితే ఇంత చేసిన దేశం మీద ఈ రోజు ఎందుకు ఇంత విషం కక్కుతున్నారు? హిందువులపై ఈ రోజు జరుగుతున్నటువంటి దాడులు ఎంత బాధాకరమైనటువంటి దాడులు. నిన్న ఒక వీడియోలో చూసినట్టయితే హిందువులు ఇళ్లపై కూడా వెళ్ళి దాడులు చేసే పరిస్థితి. అసలు ఇప్పుడు బాధ ఏంటి అంటే హిందూ బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి హిందువులు కంప్లీట్ గా మైనారిటీలు, వాళ్ళ తాలూకా మెజారిటీ ఆఫ్ ఇది అనేది అక్కడ తక్కువ. ఇటీవల ఏం జరుగుతుంది, హిందువుల తాలూకా ఇల్లును కాలుస్తున్నారు, కంప్లీట్ గా హిందూ తాలూకా హిందువులు గుడుల్ని ఆలయాలను ధ్వంసం చేస్తున్నారు, హిందువులు అక్కడ చేస్తున్నటువంటి వ్యాపారాలు షాపులను లూటీ చేస్తున్నారు. ఏంటి వాళ్ళ తప్ప అంటే హిందువులుగా పుట్టడమే వాళ్ళ తప్ప. ఇది రాజకీయమా అంటే ఇది రాజకీయం కాకుండా కంప్లీట్ గా ఇదేదో మతపరమైనటువంటి ఇదేదో దీనిలాగా కంప్లీట్ గా పాకిస్తాన్ అండ్ చైనాతో కలిసిపోయి పాకిస్తాన్ తో వెళ్ళి వాళ్ళ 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 తాలూకు సైన్యాన్ని తెచ్చుకోవడం కానీ లేదంటే వాళ్ళతో ఈ సంబంధాలు నడిపి ఇవన్నీ చేయడం అయితే ఈరోజు జరుగుతుంది. ఇది ప్లెయిన్ టార్గెట్ ఏంటంటే కంప్లీట్ గా హిందూసే వీళ్ళ టార్గెట్. ఈ ఇండియా దీనిపై మాట్లాడితే జోక్యం చేసుకుంటుంది అని చెప్పేసి మరికొంత దాడిని అయితే పెంచుతున్నారనమాట. ఇలా మనుషులపై దాడులు జరిగితే మౌనంగా ఉండాలా? హిందువులు సహనంగా ఉంటారు ఉంటారు ఉంటారంటే ఎంతకాలం హిందువులు ఈ రోజు సహనంగా ఉండే పరిస్థితి? ఈ రోజు హిందువులంతా కూడా ఒకటవ్వాల్సిన పరిస్థితి మనకు ఎంతైనా కనబడుతుంది. కానీ హిందూ అనేవాడు సహనంగా ఉంటాడు, కానీ ఇంత దారుణమైనటువంటి అణిచివేతను అయితే మాత్రం హిందూ అంగీకరించే పరిస్థితి అయితే లేదు. ఈ విషయాన్ని మొత్తానికి కూడా అసలు కంప్లీట్ గా యూనస్, ఎవడి యూనస్ అంటే ఇక్కడ స్పష్టంగా మహమ్మద్ యూనస్ అనేవాడు నైన్టీన్ సిక్స్టీస్ లో నోబెల్ విజేత, నోబెల్ ప్రైజ్ అయితే ఇవ్వడం జరిగింది. లాస్ట్ టైం వీడియోలో మీకు చెప్పడం జరిగింది, గ్రామీణ బ్యాంక్ వ్యవస్థాపకుడు అని చెప్పేసి. అయితే ఆయన రాజకీయ నాయకుడు కాదు. తాత్కాలికంగా ఎవరైతే ఇంతకుముందు ప్రధానమంత్రి ఇండియా రావటం వచ్చిన తర్వాత తాత్కాలికంగా అధికారంలోకి వచ్చాడు. ఒక విషయం చెప్పాలంటే ఆయన పాలనలో కంప్లీట్ గా హిందువులపై దాడులు అయితే పెరగడం జరిగింది అనమాట. దానికి తోడు పాకిస్తాన్ తో మంతనాలు జరుపుతున్నాడు, పాకిస్తాన్ లో ఉన్నటువంటి వీళ్ళతో మంతనాలు అయితే జరుపుతున్నాడు. అక్కడకు ప్రజల కోపం ఏంటంటే కొంతమంది యూనస్ విదేశాల్లో పాకిస్తాన్ తో సహా అంతర్జాతీయ వేదికల్లో ఇండియాకు వ్యతిరేకంగా, అది కూడా ఎలా అంటే సాఫ్ట్ గా ఏదో తప్పుకు దొరకలేనట్టుగా సాఫ్ట్ గా మాట్లాడినట్టు ఆరోపించడం అయితే జరుగుతుంది. ఈ ఆరోపణలు అంటే కోర్టు తీర్పులు కాదు. ఒక చీఫ్ అడ్వైజర్ అనేవాడు హిందువుల భద్రత, ఒక కంట్రీలో ఉన్నటువంటి హిందువులు దానికి తోడు మైనారిటీ పరిస్థితుల్లో ఉండేటప్పుడు వాళ్ళ తాలూకా క్రౌడ్ కానీ వాళ్ళ తాలూకా మెజారిటీ పాపులేషన్ తక్కువగా ఉండేటప్పుడు వాళ్ళ వాళ్ళ హిందువుల భద్రత అనేది కంప్లీట్ గా వాడు తీసుకోవాలి. కానీ కంప్లీట్ గా ఈ విషయంలో వాడు ఫెయిల్ అవ్వడమే కాకుండా ఇంకొంత వీళ్ళ పైనటువంటి విషం కక్కి ఇంకొంత ఈ గ్రూపులు ఎవరైతే రాడికల్ గ్రూప్స్ కొన్ని ఉన్నాయో వీటన్నిటినీ కూడా కొంతవరకు ఇంకొంత ప్రజల పైన రేకెత్తించే పరిస్థితి హిందువుల పైన. ఒక విషయం సూటిగా చెప్పాలి అంటే బంగ్లాదేశ్ లోపల ఈ రాజకీయ వైఫల్యాలు అనేవి చాలా ఉన్నాయి. వాళ్ళకి కంప్లీట్ గా ఆర్థిక పరమైనటువంటి సమస్యలు, వాళ్ళు తినాలన్నా ఒక టెక్నాలజీ తెచ్చుకోవాలన్నా లేదంటే ఆర్మీ పరంగా ఏదైనా తెచ్చుకోవాలన్నా పక్క దేశాలపైన అడుక్కునే పరిస్థితిలో ఉన్నటువంటిది. నెక్స్ట్ నిరుద్యోగం, అసలు ఎవరికి ఉద్యోగాలు కూడా లేని పరిస్థితి. వాటిని ఎదుర్కోలేక బయటగా ఉన్నటువంటి దేశాలను శత్రువులుగా చూపిస్తూ వాళ్ళలో వాళ్ళు కొట్టుకు చేస్తున్నారు. అందులో ఇండియా అనేది ఒక సాఫ్ట్ టార్గెట్, ఎందుకంటే మెజారిటీ ఆఫ్ the people ఇండియాలో హిందూసే. వాళ్ళందరూ కూడా సెక్యులర్ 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 అనుకుంటే ఈ రోజు ఇంతవరకు తీసుకొని రావడం జరిగింది అనమాట. ఇది ఒక కొత్తగా ఒక రాజకీయ ఆటలాగా తయారైంది. యాక్చువల్గా ఏంటంటే దీని ఇక్కడ హిందూ చైతన్యం అనేది చాలా అవసరం. మనం ఏం చేయాలి? నిజం మాట్లాడాలి, హిందువులపై దాడులను కంప్లీట్ గా ఖండించాలి, డిప్లొమాటిక్ గా ఇండియా స్టాండ్ తీసుకోవాలి. మనం ఏం చేయబోతున్నాం? ఇండియా యుద్ధం చేయదు అంటే ఈ రోజు వరకు కూడా మనం మన పరంగా ఏ కంట్రీ మీదకు కూడా ఈ రోజు వరకు మనం మనం కోరిన యుద్ధం చేసే పరిస్థితి ఈ రోజు వరకు కూడా మన ఇండియా ఏర్పడిన తర్వాత రాలేదు. అది కంప్లీట్ గా హిస్టరీకి మొత్తానికి తెలుసు. ఇండియా యుద్ధం చెయ్యదు, రాదు, మౌనంగా ఉంటుందంటే కొంతవరకు మాత్రమే. ఎందుకంటే ఇండియా అనేది ఇండియాలో ఉన్నటువంటి హిందూస్ కానీ లేదంటే ఎవరికైనా సరే ఇండియాలో ఉన్నటువంటి ప్రజలందరినీ భద్రత కోరుకునేది ఇండియా. సో న్యాయం అనేది డిమాండ్ చేస్తుంది. అంతర్జాతీయ వేడుకలపై ఈ విషయాన్ని కంప్లీట్ గా ఆల్రెడీ తీసుకుని వెళ్తాం జరిగింది. ఇది ఒక బలహీనత అనుకుంటే అది మీరు చేసే తప్పు. చివరిగా ఒక మాట, హిందూ అంటే హింస కాదు, హిందూ అంటే సహనం, ఇండియా అంటే సహనం. ఆ సహనం ఉంది కదా అని అవమానిస్తూ పోతే దానికి కూడా ఒక లైన్ అనేది ఉంటుంది. ఆ లైన్ క్రాస్ చేసిన తర్వాత పరిస్థితులు పర్యవసనాలు అనేవి చాలా దారుణంగా ఉంటాయి. ఎందుకంటే ఇండియా ఎప్పుడూ కూడా శాంతిని కోరుకునే దేశం. హిందూ అనేవాడు ప్రతి ఒక్కడు కూడా అన్ని మతాలు ఒకటే, ఆ అన్ని మతాలు ఒకటే అనే చెప్పాడు అని చెప్పేసి ఆ దీపు చంద్రదాస్ అనే ఆయన్ని కంప్లీట్ గా తీసుకుని వెళ్ళి దారుణంగా చంపి కొట్టి ఆ చెట్టుకు కాల్చి కట్టి కాల్చడం అయితే జరిగిందనమాట. అసలు బంగ్లాదేశ్ స్వతంత్రం అనేది గుర్తుపెట్టుకోండి. ఈ రోజు ఇండియా తాలూకా ఇండియా తాలూకా ఆర్మీ రక్తంతో వచ్చినదే ఈ రోజు మీకు వచ్చినటువంటి స్వతంత్రం. ఆ నిజం మర్చిపోతే దీనికి దేశ చరిత్ర లేదంటే నిజంగా చరిత్ర సమాధానం చెప్పే పరిస్థితి ఈ రోజు మీకైతే కనిపిస్తుంది. మేము ద్వేషాన్ని కాదు, నిజంగా న్యాయాన్ని అయితే కోరుకుంటున్నాం. ఇలాగే దాడులు జరుగుతూ పోతే చూసే పరిస్థితి అయితే లేదనమాట. నిజంగా హిందువులందరూ కూడా ఒక చైతన్యం మీదకి రావాలి అని చెప్పేసి ఈ వీడియో పరంగా నేనైతే మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు? నిజంగా మీరు హిందూ అయితే జై హింద్ అని చెప్పేసి కింద నాకు కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు సెలవు. జై హింద్.